అందరికీ నమస్కారం. yensmedia నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో టాపిక్ బాబాయిని చంపిందెవరు? నిన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా ప్రారంభంలోనే ప్రొద్దుటూరులో నిర్వహించిన సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన విషయాన్ని ప్రజల ముందు ఆవిష్కరించారు. అదేంటంటే బాబాయిని ఎవరు చంపారు?
మోసాలు వెన్నుపోట్లే కాదు, అబద్ధాలతో గోబెల్స్ ప్రచారమే కాదు, కుటుంబాలను చీల్చటంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు. మా చిన్నాన్నగారిని, మా బాబాయిని, వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తానే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటి అని అంటే, వివేకం చిన్నాన్నను అతి దారుణంగా చంపి, అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతా ఉన్న హంతకుడు, ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు. ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు, ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా, ఈ చంద్రబాబు మనుషులు.
ఆయన ప్రసంగంలో చేసిన అద్భుతమైన రివలేషన్ ఏంటంటే, బాబాయిని చంపింది దస్తగిరి అని, ఆ దస్తగిరి ఇప్పుడు ప్రజల మధ్య స్వేచ్ఛగా తిరుగుతున్నాడని, అతనికి పూర్తి సహకారం చంద్రబాబు నాయుడు అందిస్తున్నాడని, అలాగే రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబుతో షర్మిల, సునీత కూడా జాయిన్ అయ్యారని, వీళ్ళందరూ కలిసి హత్యానేరాన్ని తనపై మోపుతున్నారని పాపం చాలా జాలి కలిగేటట్టు ప్రజల్లోకి వచ్చి మాట్లాడారు. ఇది నిజంగా అద్భుతమైన ప్రసంగం, అద్భుతమైన రివిలేషన్. ఇక అసలు విషయాలకు ఒకసారి వద్దాం. కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం బాబాయ్ హత్య జరిగినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి పులివెందుల సాక్షిగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో బాబాయిని ఎవరో గొడ్డలతో చంపేశారని, రక్తపు మడుగులో ఎలాగ ఆయన ఉన్నాడన్నది కళ్ళకు కట్టినట్టు టీవీల్లో చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నాడు కనుక తనేమీ చేయలేడని, చంద్రబాబు నాయుడు హత్య చేయించేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడని, దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని, ఇక్కడ పోలీసుల మీద నమ్మకం లేదని చాలా చెప్పుకుంటూ చెప్పాడు. అదే సమయంలో చెల్లెలు సునీతను పక్కన పెట్టుకుని చెల్లెల చేత కూడా చిలక పలుకులు చెప్పించాడు ఆయన. ఎందుకంటే ఆ చెల్లెలప్పటికి అన్నని నమ్మింది పూర్తిగా. సంవత్సరం సిరిగే ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్ టైం అంతా కూడా బాబాయిని హత్య చేసింది చంద్రబాబు నాయుడు అన్నట్లు కథలు రాసుకుంటూ, కథనాలు చెప్పించుకుంటూ, ప్రతి ప్రసంగంలోని చెబుతూ ప్రజల్ని నమ్మించారు. గ్లోబల్స్ ప్రచారం చాలా గట్టిగా చేశారు. ప్రజలు కూడా ఒక విధంగా చెప్పాలంటే అయ్యో పాపం జగన్మోహన్ రెడ్డి బాబాయ్ చనిపోయాడు అన్న ఫీలింగ్లోకి వచ్చేసారు. తరువాత జరిగిందేంటి? తను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసుని ఎదరికి వెళ్ళనివ్వకుండా అనేక అడ్డంకులు పెడుతూ సిబిఐ అక్కర్లేదని చెప్పినోడు తను. చెల్లెలు ఎంత మొత్తుకుంటున్నా వినిపించుకోకుండా సిబిఐ వల్ల ఉపయోగం లేదు, మేము సిట్లో మొత్తం అంతా తేల్చేస్తామని ఒక సంవత్సరం కాలయాపన చేయడం కూడా జరిగింది. చివరికి విసిగెత్తిన సునీత కోర్టు ద్వారా సిబిఐ ఎంక్వైరీ జరిగేటట్టు ప్రయత్నం చేసింది. కోర్టు మూలంగానే సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది ప్రస్తుతం. ఈ సిబిఐ ఎంక్వైరీని కూడా ఆంధ్రప్రదేశ్లో అనేక విధాలు అడ్డుకుంటూ, అధికారులను భయపెడుతూ, అలాగే పోలీసులకి నజరానాలు ఇస్తూ ఈ కేసుని ఎదరికి వెళ్ళనివ్వకుండా, కేసులో విషయాలను తేలనివ్వకుండా ఎంతగా ప్రయత్నాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి అన్నది ప్రజలందరికీ తెలిసిందే. అంతేకాదు, ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని అమిత్ షాని కలిశాడన్నది కూడా అందరికీ తెలిసిందే. వెళ్ళిన ప్రతిసారి కూడా పోలవరం గురించో దేని గురించో మాట్లాడుతున్నాను ఒక స్టాండర్డ్ ప్రెస్ నోట్ ఇస్తూ ఆయన చేసిన పనులు ఏంటన్నో కూడా అందరికీ తెలుసు. చివరికి సిబిఐ లాస్ట్ స్టేజ్కి వచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయబోతూ ఉంటే ఆ అరెస్ట్ను కూడా అడ్డుకుని తన మంది బలంతో కర్నూలులో అరెస్ట్ అవ్వకుండా ఆప్ చేసిన వ్యక్తి ఈయన. ఈయన ఈ రోజుని నా మీదకి మర్డరు నెపం మెట్టేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి అంటున్నాడు. ఆ ఆలోచన ఎందుకు వచ్చింది? తన మీద ఎవరు నెడుతున్నారు? చంద్రబాబు నాయుడా? సిబిఐ చంద్రబాబు నాయుడు అసలు ఎంక్వైరీ చేసే అవకాశమే లేదే, చేయలేదు కదా. సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నది అవినాష్ రెడ్డిని, అవినాష్ రెడ్డి తండ్రిని, వీళ్ళందరినీ. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే సలహాదారులు ఉన్నారో వాళ్ళ ద్వారా వచ్చిన కొన్ని స్టేట్మెంట్ల ఆధారంగా ఎంక్వైరీలు చేశారు. సిబిఐకి ఆల్రెడీ తెలుసు ఎవరో హత్య చేశారని. దాని గురించి అయితే సిబిఐకి డౌట్ లేదు, పులివెందుల ప్రజలకు అసలు డౌటే లేదు.
సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి గొంతు చించుకుని బాబాయిని వాళ్ళు చంపేశారు, నా మీద హత్యానేరం మోపడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి గొగ్గోలు పెట్టవలసిన పని లేదు, జాలి కబుర్లు మళ్ళీ మొదలు పెట్టవలసిన పని లేదు. ఈయనకి బాబాయ్ మీద అంత ఇష్టమే ఉండుంటే సునీతకి హెల్ప్ చేసేవాడు. కనీసం సంవత్సరం తర్వాత బాబాయికి నివాళులర్పించడానికి కూడా ఈయనకి టైం లేదు, అప్పుడు కూడా ఎగేశాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలకు అర్థమవుద్ది, నువ్వేం చేస్తున్నావో ప్రజలు చూస్తూనే ఉంటారు. అది మానేసి నా మీద బురద జల్లుతున్నారు, మీ అండతోటే నేను బతుకుతున్నాను అంటూ జాలి వచ్చేటట్టు కబుర్లు చెప్తే ఇంకా వీటినే నమ్మి అయ్యో జగన్మోహన్ రెడ్డి అమాయకుడు అనుకునే ప్రజలైతే ఎవరూ లేరు. నువ్వంటే బాగా ఇష్టపడే, అంటే జగన్మోహన్ రెడ్డి అంటే బాగా ఇష్టపడే జనానికి జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు, అవినీతి అస్సలు లేనివాడు అని అనిపించవచ్చు కనుక. ఇది మర్డర్ విషయం. మర్డర్ విషయంలో ఈయనకున్న లింకులు ఏంటన్నవి తప్పకుండా బయటపడతాయి. ఎప్పుడంటే పైన ఒక అదృశ్య శక్తి ఇతన్ని కాపాడుకుంటూ వస్తుంది. ఆ అదృశ్య శక్తి ఇతని వెనకాల లేకుండా ఉంటే ఈ పాటికి విషయం తెలియదే. ఎప్పటికైనా సిబిఐ ఎప్పుడైతే ఈ అధికారం మార్పిడి జరుగుద్దో ఆ తర్వాతైనా పట్టుదలతో పనిచేసి సిబిఐ అసలు దోష ఎవరన్నది కోర్టు ముందు నిలబెట్టాలి. అది చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఎవరు చేయించారు ఈ మర్డర్ అన్నది ప్రజల ముందు పెడితే సిబిఐని మనం రియల్గా శ్లాఘించవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా మన నెత్తికెక్కించుకుని ఊరేగించవచ్చు. జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు కాదు, జగన్మోహన్ రెడ్డి హత్యారాజకీయాలు చేయలేదని. అవినాష్ రెడ్డి వీళ్ళందరికీ కూడా బంగారు పథకాలు ఇప్పించవచ్చు. ఇంకా చెప్పాలంటే శాంతి దూతలను కూడా బిరుదులు ఇప్పించవచ్చు. ఎప్పుడంటే వీళ్ళ స్వచ్ఛందంగా సిబిఐకి సహకరించి ఎవరు హత్య చేశారో తేల్చే వరకు కూడా వీళ్ళు దొడ్డిదారుల్లో వాటిని ఆపే ప్రయత్నం చేయకుండా ఉంటే, దీనికి జగన్మోహన్ రెడ్డి కట్టుబడి ఉంటే అప్పుడు ఈ క్యాంపెయినింగ్ కూడా మానేయాలి. ఒక సంవత్సరం ఒకసారి ఎలక్షన్ల ముందు మొదలుపెట్టారు, దాని ఉపయోగాన్ని చేసుకున్నారు, మళ్ళీ రెండో ఎలక్షన్ల ముందు అదే దాన్ని రెచ్చగొడుతున్నారు. ఎందుకని ఇంకా నమ్మే గొర్రెల్లాంటి ప్రజలు ఉంటే వాళ్ళు తనకి ఈ మాటను నమ్మి తననే అయ్యయ్యో పాపని జాలిపడి తన మీద తనకు ఓట్లు వేస్తారు కదా అని. Thank you.